అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకుందాం. మనందర్లోనూ ఎక్కడో ఒక మూల ఒక చిన్న భయముంటుంది కదా, దాన్ని దాటుకుని ముందుకు వెళ్లేందుకు కావలసిన పెద్ద ధైర్యం గురించి చెప్పే కథ ఇది. సరే, మరి ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో మొదలుపెడదాం. అసలు భయం అనేది మనల్ని నిజంగా ఆపగలదా? మనల్ని ముందుకు వెళ్లకుండా అడ్డుకోగలదా? ఈ ప్రశ్నకు సమాధానం ఈ కథలోనే దొరుకుతుందేమో చూద్దాం.
అయితే ఈ కథ ఎలా మొదలైందో తెలుసా? ఇదొక మామయ్య భయంతో బిక్కుబిక్కుమంటున్న తన మేనల్లుడికి ధైర్యం చెప్పడం కోసం చెప్పిన కథన్మాట. అంటే ఇదొక కథలో కథ.
దర్భగూడమనే ఒక ఊరు. ఆ ఊళ్ళో కోనకల్ల రామకృష్ణ వంశీ అనే మామయ్య ఉండేవారు. ఆయనకి గ్రిషివ్ ధీరా అనే ఒక మేనల్లుడుండేవాడు. గ్రిషు చాలా మంచబ్బాయి, తెలివైనవాడు కూడా. కాని ఒకే ఒక్క సమస్య ఏంటంటే ప్రతి చిన్న విషయానికే భయపడిపోయేవాడు. దేనికైనా సరే ముందు భయమేసేదతనికి. ఇక ఈ భయాన్ని పోగొట్టడానికే మామయ్య రంగంలోకి దిగారు. గ్రిషివ్ భయాన్ని చూసిన మామయ్య అతనికి ధైర్యం నూరిపోయడానికి ఒక కథ చెప్పడం మొదలుపెట్టారు. ఆ కథలోని హీరో ఎవరో తెలుసా? గాబరా చిన్నన. పదండి, ఆ కథేంటో చూద్దాం. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో చిన్నన అనే ఓ బుజ్జి ఎలుక ఉండేది. దాని అసలు పేరు చిన్నన అయినా అడవిలో ఉన్న జంతువులన్నీ దాన్ని గాభరా చిన్ననా అనే పిలిచేవి. ఎందుకలా?
ఎందుకంటే పాపం దానికి ప్రతీదీ భయమే. చిటపట వానపడితే భయం, గాలికి ఆకులు కదిలినా భయం, ఎక్కడైనా పిల్లి కనిపిస్తే ఇక అంతే సంగతులు. చివరికి చీకటైతే చాలు బిక్కు బిక్కుమంటూ కలుగులో దాక్కునేది. దాని ప్రపంచం మొత్తం భయంతోనే నిండిపోయిందన్నమాట.
ఇలా ప్రతి క్షణం భయంతో బతుకుతున్న చిన్నన జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ వచ్చింది. అది ఒక ఏనుగు రూపంలో వచ్చింది. ఆ ఏనుగు చిన్ననకి ధైర్యాన్ని ఎలా ఇచ్చిందో చూద్దాం.
ఒకరోజు అడవిలో రాజుగారు ఒక పోటీ పెట్టారు. అదో విచిత్రమైన పోటీ. ఏంటంటే అడవిలోనే అతి చిన్న ప్రాణి ఒక పెద్ద గింజను దొర్లించుకుంటూ దారి మొత్తం దాటి ఫినిషింగ్ లైన్ దగ్గరికి తీసుకెళ్లాలి. ఇప్పుడు చెప్పండి, చిన్నన లాంటి బుజ్జి ఎలుకకు ఇది ఎంత పెద్ద టాస్కో! ఇక చెప్పాలా, ఆ పోటీ గురించి వినగానే, ఆ పెద్ద గింజను చూడగానే చిన్నన గుండె జారిపోయింది. మనసులోనే అమ్మో, నా వల్ల కాదు, నేను ఖచ్చితంగా కింద పడిపోతాను అనుకుంది. చూసారా, భయమనేది మొదటి అడుగు కూడా వెయ్యనివ్వదు.
అక్కడే, సరిగ్గా అక్కడే కథ మొత్తం మారిపోయింది. పక్కనే ఇదంతా గమనిస్తున్న ఒక పెద్ద ఏనుగు చిన్నన దగ్గరకొచ్చి చాలా నెమ్మదిగా, గంభీరంగా ఇలా అంది. ఓ చిన్ననా, గెలుపుకి నీ సైజ్ ముఖ్యం కాదు, నీలో ఉండే ధైర్యమే నిన్ను గెలిపిస్తుంది. ఆ ఒక్క మాట చిన్నన మనసులో వెయ్యి దీపాలు వెలిగించినట్టయింది.
ఆ ఏనుగు మాటలు చిన్ననకి ఎక్కడలేని బలాన్నిచ్చాయి. సరే అని ధైర్యం చేసి ప్రయాణం మొదలుపెట్టింది. కాని ఆ దారేమంత సులువుగా లేదు. అడుగడుగునా అడ్డంకులే. ముందుగా దారిలో ఒక పెద్ద నీటిగుంట. అయ్యో, ఇందులో పడిపోతానేమో అనిపించింది. దాన్ని ఎలాగో దాటితే ముందుకు ఒక పెద్ద రాయి. దీన్ని నేను ఎక్కగలనా అని సందేహం. అది కూడా దాటాక ఒక పాత వంతెన. ఇది నా బరువుకు కూలిపోతుందేమో అని మరో భయం. కాని ప్రతీసారీ భయం వేసి వెనక్కి వెళ్ళిపోదామనుకున్నప్పుడల్లా తనకి ఆ ఏలుగు మాటలు గుర్తొచ్చేవి. భయమనేది ఒక చిన్న అడ్డంకి మాత్రమే, కాని ధైర్యమనేది ఒక పెద్ద అడుగు. బస్, ఈ మాటలే దానికి పెట్రోల్లాగా పనిచేసి ముందుకు నడిపించాయి.
అలా ఒక్కొక్కటే అడ్డంకిని తన ధైర్యంతో దాటుకుంటూ చిన్నన ముందుకు సాగింది. ఇక కథ క్లైమాక్స్కు వచ్చేసింది. చిన్న ఎలుక సాధించిన ఆ పెద్ద విజయమేంటో చూద్దాం.
అడవిలో జంతువులన్నీ కళ్ళప్పగించి చూస్తున్నాయి. ఎవ్వరూ ఊహించలేదు. గాబరా చిన్నన ఆ పెద్ద గింజను తీసుకుని విజయగర్వంతో ముగింపు రేఖను దాటేసింది. అంతే, అడవి మొత్తం చప్పట్లతో ఈలలతో దద్దరిల్లిపోయింది. అప్పుడు ఆ ఏనుగు మళ్లీ నవ్వుతూ చిన్నాన్న దగ్గరకొచ్చి చెప్పింది, చూసావా చిన్నానా, నువ్వు ఎప్పుడైతే నీ భయాన్ని వదిలేశావో అప్పుడే నువ్వు విజయం వైపు మొదటి అడుగు వేశావు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, గమ్యాన్ని చేరడం గెలుపు కాదు, మనలో ఉన్న భయాన్ని గెలవడమే అసలైన గెలుపు. దానికి చిన్నన కూడా ఎంతో గర్వంగా ఆత్మవిశ్వాసంతో ఇలా చెప్పింది, నిజమే, నేను చూడ్డానికి చిన్న ఎలుకనే కావచ్చు, కాని నాలో ఉన్న ధైర్యం మాత్రం ఎవ్వరినైనా గెలిపించేంత పెద్దది. అదీ సంగతి. ఒకప్పటి గాబరా చిన్నన ఇప్పుడు ధైర్యశాలి చిన్ననగా మారిపోయింది.
సరే, కథ చాలా బావుంది. కాని ఇంతకీ మామయ్య ఈ కథని గ్రిషీవ్కి ఎందుకు చెప్పారు? ఈ కథలోని నీతి గ్రిషీవ్ జీవితానికి ఎలా కనెక్ట్ అయ్యిందో చూద్దాం.
చూడండి, ఒకవైపు కథలో చిన్ననికి అడవిలో రకరకాల అడ్డంకులు ఎదురయ్యాయి. అలాగే మరోవైపు నిజ జీవితంలో గ్రిషివ్కి కూడా రకరకాల భయాలు అడ్డంకులుగా ఉన్నాయి. అంటే ఇద్దరి ప్రాబ్లం ఒకటే, మరి సొల్యూషన్ అది కూడా ఒక్కటే. కథ మొత్తం చెప్పాక మామయ్య గ్రిషు వైపు తిరిగి అన్నారు, చూశావా, నీ జీవితంలో కూడా అంతే. పని చిన్నదైనా పెద్దదైనా సరే భయపడకూడదు. ఒకసారి ధైర్యం చేశావంటే నీ గెలుపుని ఎవ్వరూ ఆపలేరు. ఇది గ్రిషుకు చెప్పిన మాటే అయినా మనందరికీ వర్తిస్తుంది కదా.
మామయ్య మాటలు విన్న గ్రిషివ్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కాని చిన్నగా నవ్వి మామయ్య చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఆ ఒక్క నవ్వు చాలు కథ తనలో ఎంత మార్పు తెచ్చిందో చెప్పడానికి.
చివరిగా ఒక ప్రశ్న. కథలో చిన్ననకి ధైర్యం చెప్పడానికి ఒక ఏనుగుంది. మరి మన జీవితాల్లో మనల్ని ముందుకు నడిపించే ఆ ఏనుగు మాటలు ఏవి? మనమింకా వినాల్సిన ఆ ధైర్యం మాటలు ఎక్కడ్నుంచొస్తాయి? బహుశా మన మనసు లోపలి నుంచేనేమో. ఒక్కసారి ఆలోచించండి.